అందరు మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే సరపిండి పెడతాను, ఎందుకంటే చలికాలం చల్ల వస్తుంది, ఈగ వస్తుంది. చలికాలం మంచిగా వేడి వేడి సరపిండి పెట్టుకొని తింటే మస్తు ఉంటుంది. చలికాలమే మంచుకుంటుంది ఇలా సరపిండి, ఏ కాలం కంటే చలికాలమే మస్తు ఇష్టంగా పెట్టుకొని తినచ్చు బియ్యం పిండితోని. ఇంత సొరకాయ తెచ్చిన సొరకాయ సరపిండి చేస్తానని సొరకాయ తెచ్చిన మంచిగా జీలకర్ర, ఎల్లిగడ్డలు, ఇన్ని పల్లీలు, ఇన్ని నువ్వులు, ఉల్లిగడ్డ కచ్చపిచ్చ దంచి ఉల్లిగడ్డ దంచి వేసి కల్జమాకి వేసి సరపిండి పెడతానా. చూడండి అమ్మ సరపిండి పెడతాది, మీరు కూడా పెట్టుకొని సరపిండి మస్తు ఉంటుంది చలికాలం. ఒక నాలుగైదు ఎల్లిగడ్డలు అయితే పొట్టు తీస్తాను. ఎల్లిపాయలు అయితే పొట్టు తీసిన జీలకర్ర ఎల్లిగడ్డ దంచుతా. సరపిండిలా జీలకర్ర ఎల్లిగడ్డ అయితేనే కమ్మగా ఉంటుంది. ఏ వేయకుండా మంచిది కానీ కల్జమాకు జీలకర్ర ఎల్లిపాయలు ఇది సీదా అండనే ఎత్తాను. ఇప్పుడు రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఈ ఉల్లిగడ్డలు కూడా దొడ్డు దొడ్డు కోసి ఇలా కచ్చపిచ్చ దంచి వేసుకుంటే కమ్మగా ఉంటుంది. బాగా మెత్తగా దంచుకోవద్దు ఉల్లిగడ్డలు, కొంచెం అక్కలు ముక్కలు దంచుకుంటేనే కమ్మగా ఉంటుంది. పట్టి కింద పడితే కమ్మగా ఉంటుంది. కళ్యామాకు కళ్యామాకు మంచిగా శుభ్రంగా కడిగేసుకోవాలి, ఎందుకంటే వీటికి బలి పాత్రలు తెల్లగా బూజు పట్టినట్టు కొంచెం పెద్దగా ఉన్నది పెద్దగా ఉన్నది కొద్దిగా చిన్నగా ఒక ఆకుల అట్లా సగం కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగానైతే సొరకాయలు ఇట్లా గీసుకోవాలి, మీది పొట్టంతా తీసేసుకోవాలి. ఇక కొంచెం కొద్దిగా ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, ఒకటి పెద్ద కాయ మన పిండిని బట్టి వేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు తక్కువ, ఇష్టం లేని వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇదైతే వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది సరపిండి. దేని రుచి దానికే. ఇప్పుడు గీస్తాను దీన్ని ఈ దొడ్డు పండ్లతోనే గీరేసుకోవాలి. వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. సన్న పండ్లు ఏది ఉంటే అది రాలది.
సొరకాయ సరపిండి కమ్మగా ఉంటుంది. ఇంకా తెల్లారి తింటే మస్తు ఉంటుంది. ఏ సరపిండి అయినా సొరకాయ సొరకాయ లేకుండా కూడా సరపిండి చేసుకొని తింటే తెల్లారి సాయలు తింటేనైతే ఇక మా పిల్లలు అయితే మాకు ఇష్టంగా తిందరు. మా పిల్లలు చిన్నప్పుడు నేను చేస్తే అప్పుడు పంట బియ్యం, పంట వడ్లు, మంచిగా కొత్త బియ్యం వచ్చుతోనే చలికాలం కానీ ఏ కాలం కానీ మంచిగా చేస్తే గంజుల గంజులు పెట్టి ఆ గో గోడలకు మూలలు కొట్టి ఆ మూలలకు తరిగేసేది సరపిండి గంజులను. తెల్లారి తీసుకొని తిందురు, కొట్లాడుకుంటారు తిందురు పిల్లలు. ఇప్పుడు రకరకాల పిండి వంటలు. అప్పుడు ఇది ఎంతో ఇష్టంతో తినేది. పొయ్యి పెట్టిన ఇప్పుడు వాళ్ళకి కావాల్సినవి తయారు చేసిన రొట్టె దంచేటి. ఇప్పుడు కొన్ని పల్లీలు వేసుకున్నా, పల్లీలు వేగినాయి,
అమ్మ కొన్ని పెట్టవా పల్లీలు?
పల్లీలు వేగినాయి, కొద్దిగానే అయినాయి పల్లీలు. ఇప్పుడు వాటి నువ్వు అడిగినందుకు పల్లీలు కొద్దిగా తక్కువ పోసిన, నువ్వులు కొంచెం ఎక్కువ వస్తాను. ఇది కిరణార పిండి అవుతుంది. ఇవి ముందుగానే గాలిచ్చి మంచిగా కడిగి ఎండబెట్టిన నువ్వులు పండగప్పుడు, దసరా పండుగప్పుడు శుభ్రం చేసుకున్నాయి ఇవి. అట్లనేమో డబ్బాలో వస్తుండే. ఇక ఒక ఐదు పచ్చిమిరపకాయలు కచ్చపిచ్చ దంచి ఎత్తాను. కొద్దిగా కారం, కారం కొద్దిగా ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మంచిగా దీటంగా తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు.
సో ఉప్పు అయితే వేసిన పిసుకుతుంటే మనకు కొద్దిగా సప్పుగా ఉంటే మళ్ళీ వేసుకొని పిసుక్కోవచ్చు. ఇదంతా మనం పిసికినాక ఈ సొరకాయ తురుము వేసినాం కాబట్టి నీళ్ళు ఎక్కువ పట్టాయి. ఇలా చూసుకుంటా పోసుకుంటా కలుపుకోవాలి. ఉప్పు, కారం, జీలకర్ర, ఎల్లిగడ్డ, కాల్చామాకు, సొరకాయ తురుము మొత్తం కలిసేటట్టు ఇప్పుడు కలిపిన కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా పిండి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇంకా ఇంట్లో ధనియాలు, ఇంత మీదికి జీలకర్ర మంచిగా వేసుకొని, బొబ్బరిపప్పు, శనగపప్పు వేసుకొని ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వేసుకొని తింటారు. కమ్మగా ఉంటుంది సర్వపిండి. పిండి అయితే విసుకుడు అయిందిలా. ఇట్లా విసుకోవాలి, మంచిగా ఉంటుంది. నీళ్ళు పోసుకుంటా చూసుకుంటా విసుకోవాలి, సొరకాయ వేసినాం కాబట్టి. ఇంత పిండి ఎందుకు విసికినా అంటే మా మనవరాళ్ళు ఉంటారు, మా బిడ్డ పిల్లలు దగ్గరనే, వాళ్ళకు సరపిండి అంటే మస్తు ఇష్టం. అమ్మమ్మ సరపిండి పెట్టవా అని అడుగుతారు. అందుకే ఎక్కువ తక్కువ పోసిన మంచిగా విసికిన. ఓ ఇక పెట్టుడుతోనే ఫోన్ చేసుడుతోనే మా పట్టుకరా అమ్మమ్మ పట్టుకరా అంటారు వాళ్ళు. ఇంకా ఇప్పుడు పెడతా గందులకు. ఇప్పుడు నూనె పోస్తాము. కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది సరపిండికి, ఎక్కువ పడుతుంది, అయితేనే మంచిగా వస్తుంది సరపిండి. నూనె ఉంటుంది ఇట్లా సరపిండి కాలంగా మిగిలిన నూనె ఉంటుంది. మంచిగా రొట్టె బిళ్ళ లెక్క వేసుకొని అడకేసుకొని మంచిగా ఒత్తుకోవాలి. నేనైతే కొంచెం మందమే పెడతా, మందం అంటేనే ఇష్టం. మంచిగా కాలాలి, మందం పెట్టినా పలసగా పెట్టినా కొంచెం మంచిగా కాలితేనే కమ్మగా ఉంటుంది. కొత్త బియ్యం పిండి అయితే ఇంకా మంచిగా ఉంటుంది. ఇలా పొద్దుగాల ఛాయలు వేసుకొని తింటేనే అయితే మంచిగా అనిపిస్తుంది. మా పిల్లగాళ్ళు అయితే ఊరికే ఛాయలు వేసుకొని తిందురు చిన్నప్పుడు. నెమ్మదిగా కొంచెం ఓపికతో ఒత్తుకోవాలి, ఎందుకంటే మధ్య మధ్యలో మన ఇళ్ళతో ఒత్తుతాం కాబట్టి ఈ గడలు గడలు వస్తుంది. గడలు గడలు రాకుండా దీన్ని ఓపికతోని ఒత్తుకోవాలి సమానం వచ్చేటట్టుగా. కొంచెం మధ్యలో ఇక్కి చేసుకోవాలి, పొక్కలు చేసుకోవాలి. ఇందులో కొన్ని నీళ్ళు పోసుకోవాలి, కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి. అడుక్కు మంచిగా కాలుతుంది, అంతే సరిపోతుంది.
సరపిండి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. గంజులు దింపాలి కొద్దిగా కాలుతోనే ఇట్లా సైడ్ల పొంట గంజులు తింపుకోవాలి. తింపుకుంటే అంతటా సమానంగా అవుతుంది. మంచిగా కాలింది. పక్కల పొంట కాల్చుకోవాలి. దీన్ని కాల్చిన ఇదివరకు దాకా ఇక దీన్ని తీసి పక్క పెడతాం. ఇంకో గంజు వచ్చిన అది పెడతా పొయ్యి మీద. ఇది కొద్దిగా చల్లారినాక కొంచెం ఉమ్మగిలినాక అది తీస్తే మంచిగా వస్తుంది. కొద్దిగా చల్లారింది కదా, ఇక ఇప్పుడు మంచిగా వస్తుంది అప్ప. ఇంకో గంజు కాలుతుంది. మంచిగా వచ్చింది సొరకాయ సరపిండి. ఏ గంజు కా గంజు మంచిగా వచ్చింది. సరేనా? ఎందుకంటే సొరకాయ వేసి చేసినాం కాబట్టి కొద్దిగా ఎర్రగా అట్లా రాదు, ఇట్లా ఒక మధ్య కలర్లో వస్తుంది ఇది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. సరేనా? మరి అమ్మ చేసిన సరపిండి మీకు నచ్చే ఉంటే మీరు కూడా చేసుకోండి. ఈ మధ్యలో చాలా రోజుల వీడియోలు పెట్టక వీడియోలు పెట్టక దాదాపుగా నెల కూడా అవుతుందని అనుకుంటా. ఎందుకంటే ఈ కొన్ని రోజులు ఒక పన్నెండు రోజులు కాశీకి పోయి వచ్చిన. కాశీ, అయోధ్య ఒక ముప్పై యాత్రలు ఉత్తా బస్సులో పోయినా, మొన్ననే వచ్చిన. ఆ కాశీకి పోతే కూడా కొన్ని కొన్ని ప్రాబ్లం జరిగినాయి. అవి కూడా ఒకరోజు నేను వీడియోలో చెప్తా. ఎందుకంటే కొన్ని మోసాలు జరిగినాయి. కొద్దిగా కష్టతరంగానే పోయి వచ్చిన నేను. అది కూడా ఒక వీడియో పెట్టాలని అనుకుంటాను, ఎందుకంటే అందరు మోసపోవద్దని. అది కూడా నేను రేపన్నా ఎల్లుండన్నా వీడియో తీస్తా. వీడియో చూడండి మీరు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి తీర్థయాత్రలు పోవాలంటే. సరేనా మరిగా?